హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra pilla. నా పేరు లావణ్య అండి. ఈరోజు నేను మీకు ఒక ప్రత్యేకమైన వంటకాన్ని చూపించబోతున్నాను. మరి అదేంటో కాదండి, కాకపోతే దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు. ఒకరు ఉగ్గాని అంటారు, మరొకరు బొరుగుల ఉప్మా అని అంటారు. ఇది మొదట కర్ణాటకలో ఎక్కువగా చేసుకునేవాళ్ళు. వాళ్ళు దీన్ని వగ్గని అని పిలుస్తారండి. అయితే ఇది కాలక్రమేణా దాని పేరును ఆంధ్రప్రదేశ్లో ఉగ్గాని అని పిలుస్తున్నారండి. ఇది చాలా సులభమైన వంటకం. ఇది కేవలం ఒక పదహైదు నిమిషాలు పడుతుంది అంతేనండి. ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి, ఈవినింగ్ స్నాక్స్లోకైనా చేసుకోవచ్చు. ఈ ఉగ్గానికి మిర్చి బజ్జీ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ మిర్చి బజ్జీకి ముందుగా మనం కావలసినటువంటి పదార్థాలను చూసేద్దాం. సో మిర్చి బజ్జీకి కావలసినటువంటి పదార్థాలు ఏంటంటే, ముందుగా మనం బొరుగులను తీసుకోవాలి. వీటిని కొన్ని ఊర్లలో మర్మరాలు, మరికొంతమంది పఫ్డ్ రైస్ అని కూడా అంటారు. తర్వాత పసుపు, పచ్చిమిర్చి, ఆవాలుద్దిపప్పు, ఎండుమిర్చి, వేరుశనగపప్పు, టమోటా ముక్కలు, తరిగిన కొత్తిమీర, వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు, పచ్చెనగపప్పు, జీలకర్ర మరియు కారం కూడా తీసుకున్నానండి. ఇందులో చూపివ్వలేదు. తరువాత ఇవి బొరుగులను బాగా ఉబ్బినటువంటి బొరుగులను తీసుకోవాలండి. సో అవైతే ఈ బొరుగుల ఉప్మాకి చాలా బాగుంటుంది. తర్వాత మనం పచ్చిమిర్చి, కరివేపాకును కచ్చాపచ్చగా దంచుకోవాలండి. అప్పుడు ఇలా దంచడం వల్ల ఆ బొరుగులలో కలిసేటప్పుడు టేస్ట్ అనేది మంచిగా వస్తుందండి. తరువాత మనం బొరుగులని నీళ్లు తీసుకొని వాటిలో రెండు నుంచి మూడు నిమిషాలు నాననివ్వాలండి. మరీ ఎక్కువగా కూడా నాననివ్వకూడదండి. ఇలా రెండు నుంచి మూడు నిమిషాలు నానిన తర్వాత వాటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా నీటిని మొత్తం బాగా పిండి పక్కకు తీసుకోవాలండి.
ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనం కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలండి. అప్పుడు ఆ ఉప్పు అనేది వాటికి బాగా పడుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. అంటే two to three tablespoon oil అనేది వేసుకోవాలి. తర్వాత అందులోకి ఆవాలు ఉద్దిపప్పు అనేది వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి వేసి కాసేపు వేగనివ్వాలండి. తరువాత ఇందులోకి పచ్చినిగిపప్పు, వేరుశనగపప్పు వేసి కూడా వేగనివ్వాలి. ఇలా నేనైతే పప్పుల్ని డైరెక్ట్గా తీసుకొని ఇలా వేసుకుంటున్నానండి. కొంతమంది వచ్చి వీటిని పప్పుల పొడిగా చేసుకొని చివర్లో పప్పుల పొడి కలుపుకుంటారండి. నేనైతే ఇలా చేసుకుంటానండి. ఇలా మనకు two minutes or three minutes వేగనివ్వాలండి. ఆ పప్పులు అనేది వేగాలి కాబట్టి కాసేపు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా కూడా వేగనివ్వకూడదండి. తర్వాత మనం ఇందులోకి మనం ఏమైతే తరిగి పెట్టుకున్నామో టమోటా ముక్కలను ఇందులోకి వేసుకోవాలి.
వేసేదా టమాటాలా?
అసలు ఈ ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు వేసినప్పుడు చూడడానికి చాలా చక్కగా కనిపిస్తుందండి. సో ఇలా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలండి.
తర్వాత మనం బొరుగులలో కొంచెం సాల్ట్ అనేది కలుపుకుంటాము. ఒకవేళ కొంచెం తక్కువ అనిపిస్తే ఇందులో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ ఉగ్గానిని ఎక్కువగా బళ్ళారి, అనంతపురం సైడు ఎక్కువగా చేసుకొని తింటూ ఉంటారండి. సో తర్వాత మనం కొద్దిగా జీలకర్రను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇందులోకి మనం ఏదైతే పచ్చిమిర్చి, కరివేపాకును దంచి పెట్టుకున్నామో దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొంతసేపు బాగా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం బొరుగులను నానబెట్టుకున్నాం కదండి, వాటిని తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం ఈ మిశ్రమాన్ని ఒకసారి అలా కలుపుకోవాలి. ఎంతో గుమగుమలాడే uggani అనేది రెడీ అయిపోతుందండి. ఇలా మనం ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది ఇలా వేగనివ్వాలండి. తర్వాత మనం చూస్తున్నట్లయితే uggani అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. ఇందులోకి మనం కొత్తిమీరను తరిగి పెట్టుకున్నాం కదండి, దాన్ని అలా ఈ uggani మీద గార్నిష్ చేసుకోవాలండి. అలా వేసి ఒక్కసారిగా మొత్తం మిశ్రమాన్ని అలా కలుపుకోవాలి. ఇది సాయంకాలం పూట పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు ఏమైనా తినాలి అనిపిస్తే తక్కువ టైంలో ఎక్కువ రుచిగా ఉండేటువంటి ఈ ఉగ్గాని చేసి పెట్టండి. పెద్దవాళ్ళైనా సరే ఇది లైట్గాను ఉంటుంది, హెవీగా ఉండదు మనం తిన్నప్పుడు. సో ఇది మీరు అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండొచ్చండి. సో ఫైనల్గా uggani అనేది రెడీ అయిపోయింది. సో ఈ ఉగ్గానిని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. సో ఈ ఉగ్గానిలో మనం వేడివేడిగా బజ్జీలను వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఈ రెండు కాంబినేషన్తో ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని ఫుల్గా వాచ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much for watching this video. Thank you.